ఈ ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఈ కార్యక్రమానికి సురేందర్ రెడ్డి గారు వచ్చి ఉన్నారు. వారు ఈ కార్యక్రమం తీసుకుంటారు.
Guntur జిల్లా అధ్యక్షుడు తిరుపతయ్య గారు, మరి భారతీయ జనతా పార్టీ వేదిక మీద ఉన్న నాయకులు, పత్రికా విలేకరులకి నమస్కారాలు. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్‌పేయి గారి వందవ శత జయంతి వేడుకల్ని దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది. భారతీయ జనతా పార్టీయే కాకుండా ప్రభుత్వం కూడా దీని మీద పెద్ద ఎత్తున కార్యక్రమాలను తీసుకొని దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి అనుసంధానం చేస్తూ ఈ వందవ శత జయంతి ఉత్సవాలని దేశమంతా కూడా ఘనంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిర్వహించబోతుంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఈ వందవ శత జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఒక బస్సు యాత్ర, అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర పేరుతో అటల్జీ ఆశయాలని నరేంద్ర మోడీయే సుసాధ్యం చేయగలడు, నరేంద్ర మోడీ ద్వారానే అవన్నీ కూడా సాధ్యమవుతాయనే ఒక సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ పెద్ద ఎత్తున బస్సు యాత్రను ప్రారంభించి పదకొండో తేదీ ప్రారంభమైంది. ఇరవై ఐదో తేదీ ఆ కార్యక్రమం ముగుస్తుంది. ఇరవై ఐదో తేదీ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఏదైతే తుళ్ళూరు మండలం వెంకటపాలెం గ్రామంలో ఎన్ ఫోర్ ఈ ఫోర్ రెండు క్రాస్ చేసే జంక్షన్ వద్ద ఈరోజు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి విగ్రహ ఆవిష్కరణ ఆవిష్కరణ చేస్తున్న ప్రదేశంలోనే అటల్ బిహారీ వాజ్‌పేయి గారి జ్ఞాపకార్థం స్మృతి వనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వెంకటపాలెం
కాబట్టి ఇరవై ఐదవ తేదీ అటల్జీ వందవ శత జయంతి రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర రాజధానిలో ఘనంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ రథసారథి పివిఎన్ మాధవ్ గారు, రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ మర వర్మ గారు, మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు, మరి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, మరి అనేక మంది మంత్రులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయడం కోసం ఏదైతే పాత guntur జిల్లా, ఆ guntur జిల్లాకు సంబంధించిన మొత్తం ప్రదేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ మిత్రపక్షాలకు సంబంధించిన అందరూ కూడా ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రాబోతున్నారు. ఆ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులను ప్రత్యేకంగా మనమే కాకుండా భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులు, దాంతోపాటుగా అటల్ బిహారీ వాజ్‌పేయి గారంటే వారిని అభిమానించే వాళ్ళు అనేక మంది పాత తరానికి సంబంధించి కొత్త తరానికి సంబంధించిన అందరినీ కూడా పెద్ద ఎత్తున సమీకరించి ఆహ్వానించి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా జరుగుతున్న కార్యక్రమాల్లో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.